న్యాయం చేయాలి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు.
ఈరోజు ఏబీపీ ఆధ్వర్యంలో సంక్షేమ భవన్ ముంగట ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతుంది కదా, ఈ యొక్క సంక్షేమ హాస్టల్లో సంక్షేమం గురించి ఆలోచిస్తావు అనుకుంటే సంక్షేమ హాస్టల్లకు సంఖ్యలు విధించిన ఘనత ఈ యొక్క రేవంత్ రెడ్డికే సాధ్యమైంది. తెలంగాణ రాష్ట్రంలో యాభై ఒక్క మంది విద్యార్థులు గురుకులాల్లో చనిపోతే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఈ యొక్క రాష్ట్ర మంత్రులు కావచ్చు, ఏడున్నర అయ్యా అని ఈ యొక్క ఏబీపీ ప్రశ్నిస్తుంది. ఈ యొక్క గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ తోటి, పాము కాటుతోటి, కరెంట్ షాక్ తోటి విద్యార్థులందరూ చనిపోతుంటే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో అంగు ఆర్భాటాలతోటి ఈరోజు పెద్ద పెద్ద భవనాలలో మంచి తిండి తినుకుంటూ ఉంటుండు. ఈరోజు ఈ యొక్క విద్యార్థులు ఏం పాపం చేసిర్రు, ఈ యొక్క విద్యార్థులు ఏం అన్యాయం చేసిర్రు, విద్యార్థులకు ఎందుకు మంచి తిండి పెడతలేరని ఏబీపీ ప్రశ్నిస్తుంది. మీరందరూ చెప్పినట్టే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఈరోజు సంక్షేమం మీద తెస్తాం, ఈ యొక్క సంక్షేమానికి సంఖ్యలు వేయం, సంక్షేమం దిశగా కాంగ్రెస్ పార్టీ మేము అడుగులు వేస్తామని యొక్క రేవంత్ రెడ్డి ఇప్పుడు యొక్క యాభై ఒక్క మంది విద్యార్థులు చనిపోతే ఏడున్నావు, ఈ యొక్క యాభై ఒక్క మంది విద్యార్థులు ఎంత ప్రభుత్వం వచ్చలే. ఇప్పటికైనా ఒకటే నిర్ణయిస్తున్నాం, నీకు పరిపాలన శాత కాకపోతే వెంటనే రాజీనామా చేయగాని తెలంగాణలో ఉన్న సంక్షేమ హాస్టల్ విద్యార్థులు యాభై ఒక్క మంది విద్యార్థులు చనిపోతే ఒక పట్టించుకోని సీఎం మాకు అవసరం లేదని ఏబీపీ ప్రశ్నిస్తుంది. ఇప్పటికైనా కూడా చెప్తాం, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల మంది విద్యార్థులు సాంఘిక సంక్షేమ హాస్టల్ విద్య చదువుకుంటారు. వీళ్ళందరూ కూడా కామన్ మెనూ అని ప్రకటించినావు. కామన్ మెనూ వెంటనే ప్రవేశపెట్టాలి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, వెంటనే పక్కా భవనాలు నిర్మించాలి రాష్ట్ర ప్రభుత్వం, వెంటనే ఈ యొక్క విద్యార్థులకు పెంచిన కాస్మెటిక్ ఛార్జీలను వసూలు ఏ విధంగా కాస్మెటిక్ ఛార్జీలను పెంచామో ఆ విధంగా అమలు చేయడానికి ఒక రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి. అంతే. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేతిలో విద్యాశాఖ మంత్రి ఉంది. దాదాపు యాభై ఒక్క మంది విద్యార్థులు చనిపోతే ఈ యొక్క విద్యాశాఖ మంత్రి రాష్ట్రానికి, ఈ యొక్క విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి చేతిలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఒకటి అడుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన ఏడాది కాలంలో సాంఘిక సంక్షేమ హాస్టల్ విద్యార్థులు ప్రతి క్షణం ఈరోజు మరణ కోసం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు బలిదానాల కోసమైనా కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంది, విద్యార్థుల చావుల కోసమైనా కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంది, విద్యార్థుల ఈరోజు సంక్షేమం కరువైనందుకైనా కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంది, విద్యార్థుల మరణ కోసం కొరకైనా కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంది, ఈరోజు సంక్షేమ హాస్టల్లో సంక్షేమం కరువైనందుకైనా కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంది. మేము ఒకటే అడుగుతున్నాం, చెర్లపల్లి చెంచల్గూడ జైళ్ళ కన్నా అధ్వానంగా ఈరోజు సాంఘిక సంక్షేమ హాస్టల్లో తిండి ఉంటుంది. కాబట్టి ఒకటి అడుగు, ఈరోజు చెంచల్గూడ జైలు పోయిన రేవంత్ రెడ్డి ఈరోజు నువ్వు తిన్న తిండి ఏ విధంగా ఉంది? ఈరోజు సాంఘిక సంక్షేమాలలో నీరు వచ్చారు, ఈరోజు పసుపు మన పప్పు అన్నం, ఈరోజు నీళ్ళు వచ్చారు, పురుగులు అన్నం పెడితే ఈరోజు విద్యార్థులు ఏ విధంగా తింటారు? ఈరోజు నీ ఇంట్లో ఇదే తిండి తింటున్నావు అని ఏబీపీ ప్రశ్నిస్తుంది. ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం యాభై ఒక్క మంది సాంఘిక సంక్షేమ హాస్టల్లో చనిపోయిన విద్యార్థులకు బాధ్యత వహించి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. వీళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఇప్పటికైనా కామన్ మెనూ తెలంగాణ రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ హాస్టల్లో అమలు పరచాలి. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క విద్యార్థుల మరణఘోష లేకుండా ఈ యొక్క ప్రభుత్వం కార్యాచరణ చేపట్టాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల గుర్తుంచుకో రేవంత్ రెడ్డి, ఒక్క సంవత్సరం అయిపోయింది, శాంపిల్ చూసిన బిడ్డ గుర్తుపెట్టుకో. ఈ రోజు ఏబీపీ తోడు పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బాలేరు. గురుకుల విద్యార్థులకు న్యాయం జరగకపోతే నువ్వు ఎక్కడ తిరుగుతావో చూస్తాం, నీ మంత్రులు ఎక్కడ తిరుగుతారో చూస్తాం, నీ ఎమ్మెల్యేలు ఎక్కడ తిరుగుతారో చూస్తాం. ఈరోజు విద్యార్థుల సంక్షేమం ఆలోచించని, విద్యార్థుల సంక్షేమం గురించి ఆలోచించని నువ్వు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేపడానికి నైతిక హక్కులే అని ఏబీపీ డిమాండ్ చేస్తుంది.
ప్రభుత్వం మారితే విద్యార్థుల బతుకులు మారుతాయని మేమంతా అనుకున్నాం. ఏదైతే ప్రభుత్వం మారినా కూడా ఇదే ధోరణిలో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం కూడా పోతా ఉంది. మొన్నటికి మొన్న ఇబ్రాహీంపట్నంలోని ఒక మైనారిటీ గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నటువంటి లావణ్య అనేటటువంటి విద్యార్థి మొదటి అంతస్తు నుండి దూకి నడుములు విరిగిపోయి ఈరోజు హాస్పిటల్లో పడినటువంటి పరిస్థితిని ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కనిపిస్తలేదా? వందలాది మంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నా కూడా ఈ యొక్క ప్రభుత్వం పట్టించుకోకుండా ఎట్టకేలకు మేము పాలిస్తున్నాం మా సుపరిపాలన అని సంవత్సరం యొక్క ఉత్సవాలను చేసుకున్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క పసిపిల్లలు, ఈ యొక్క పసికూనల యొక్క ప్రభుత్వాన్ని ఎందుకోసం అగుపిస్తలే అని ఏబీవీపీ అడుగుతా ఉంది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, సన్న బియ్యంతో భోజనం చేపిస్తున్నామని చెప్పి గప్పాలు కొడుతున్నటువంటి యొక్క ప్రభుత్వం ఈరోజు ఏ హాస్టల్లో, ఏ ప్రభుత్వ స్కూల్లో నాణ్యమైనటువంటి సన్న బియ్యంతో ఈరోజు భోజనం అందిస్తూ ఉంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ యొక్క సంక్షేమ హాస్టళ్లలో సమయానికి రెంట్లు కట్టక ఆ యొక్క బిల్డింగ్లలో కూడా వసతులు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు హాస్టల్లో చూస్తూ ఉన్నాం. వందలాది గురుకులాలలో ఇప్పటికీ అద్దె భవనాలలోనే ఈ యొక్క గురుకులాలన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. తక్షణమే ఈ యొక్క ప్రభుత్వం గట్టి నిర్ణయం తీసుకొని ఈ యొక్క సంక్షేమ హాస్టళ్ళు కానీ గురుకుల భవనాలు కానీ పక్కా భవనాలు నిర్మించి ఏదైతే విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను, భోజనాన్ని అందించే వరకు ఏబీవీపీ ఉద్యమం చేస్తూ ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి.
సంక్షేమ హాస్టళ్ళు విద్యార్థులకు పక్కా భవనాలు లేకుండా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తుందో ఎడ్యుకేషన్ మినిస్టర్ అపాయింట్ చేయకుండా నేనే దగ్గరుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు మొత్తం పట్టించుకుంటా, ఎడ్యుకేషన్ మినిస్టర్ వ్యవస్థ మొత్తం నేనే చూసుకుంటా అన్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికీ యాభై ఐదు యాభై ఒక్క మంది విద్యార్థులు చనిపోవడానికి కారణం ఏందని చెప్పి ఏబీవీపీ ప్రశ్నిస్తుంది. మూడు వేల పైగా ఉన్నటువంటి విద్యార్థులకి ఎటువంటి ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఏబీవీపీ ప్రశ్నిస్తుంది. దానికి నువ్వు వెంటనే క్షమాపణ చెప్పి విద్యార్థులకు అండగా ఉండి ఆదుకోకపోతే అఖిల భారత విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఉద్యమం చేస్తామని తెలుపుతున్నాం.
అంటే నిజంగా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసుకుంది అనుకోవచ్చా ఈ గురుకుల పాఠశాలలో కావచ్చు, బీసీ హాస్టల్స్లో కావచ్చు?
గురుకులాలకి పక్కా భవనాలు లేదనే విషయము గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాము. పక్కా భవనాలు ఏమంటే రేవంత్ రెడ్డి అపోజిషన్లో ఉన్నంత వరకు కుక్కలాగా మురిగిండు. విద్యార్థులకి పక్కా భవనాలు లేవు, విద్యార్థులు వెంటనే ఆదుకోవాలి, విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచాలి, విద్యార్థులు ఫుడ్ మంచిగా పెట్టాలి, హాస్టల్లో పాయిజన్ అవుతున్నాయి, హాస్టల్లో ఫుడ్ పాయిజన్స్ అవుతున్నాయి, పాము కాటు తెస్తే విద్యార్థులు ఇప్పుడు అధికారంలోకి వస్తే నీ కళ్ళు మింగినాయా, అధికారంలోకి వస్తే నీ కళ్ళు దొబ్బినాయా, అధికారంకి వస్తే నీ కళ్ళు కనబట్టలేదా అని చెప్పి రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం మనం. అధికారంకి వస్తే విద్యార్థులు నిర్లక్ష్యం చేస్తావా అని.
అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఉన్నా అంటున్నారు కదా, మరి అలాంటి శాఖలో ఇంత నిర్లక్ష్యం?
రేవంత్ రెడ్డి ఫుల్ ఫెజ్గా ఉన్నాడు కాబట్టి నిర్లక్ష్యం. రేవంత్ రెడ్డి లేకుండా ఒక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపాల్ని పెట్టినా దీనికన్నా మంచిగా పట్టించుకో. గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపాల్కు ఉన్నంత స్థాయి కూడా రేవంత్ రెడ్డికి లేదు. విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి లేదు. ఆనాడు ఇదే విద్యార్థులు పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుని తెలంగాణ సాధించుకున్నాము. ఈ తెలంగాణలో విద్యార్థికి న్యాయం లేదు, ఈ తెలంగాణలో విద్యార్థికి న్యాయం జరగట్లేదు.
అంటే గురుకుల పాఠశాల అసలు ఏం జరుగుతుంది వాస్తవంగా ఏం చెప్తారు ఇవి?
గురుకుల పాఠశాలల్లో ఏదైతే నాణ్యమైన ఫుడ్ బోధన లేదు. నా చుట్టాలు వాళ్ళ రిలేటివ్స్ అన్న వాళ్ళకే వాళ్ళకి ఏదైతే కాంట్రాక్ట్ ఇచ్చుకుంటా ఫుడ్ క్వాలిటీ తగ్గించిండు, ఆయిల్ క్వాలిటీ తగ్గించిండు, కిరాణా క్వాలిటీ తగ్గించిండు, రైస్ క్వాలిటీ తగ్గించిండు. విద్యార్థులకి ఫుడ్ పాయిజన్ కావాలంటే ఎందుకు కాదన్నా? ఆ గడ్డి వేస్తుంటే ఒక గార్డెన్ క్లీన్ చేసే వ్యవస్థ అక్కడ ఉండదు. పాములు రాకపోతే ఏమొస్తాయి? ఒక కిటికీ ఉండదు, వాష్రూమ్కి ఒక డోర్ ఉండదు. విద్యార్థులు ఆడపిల్లలు ఎలా ఉంటారు వాష్రూమ్స్లో అనేది ఏబీవీపీ ప్రశ్నిస్తుంది.
ఏం చెప్తారు ముఖ్యమంత్రి?
ముఖ్యమంత్రి దాన్ని ప్రశ్నిస్తే దగ్గరుండి కీలకమైన నిర్ణయం తీసుకుంటామంటున్నారు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటున్నామంటున్నారు, అసెంబ్లీలో మాట్లాడతాము, దానికంటూ ఒక బడ్జెట్ సమావేశం పెడతాము, బడ్జెట్ విడిచి పెడతామంటున్నారు. కానీ ఇప్పటిదాకా దాన్ని పట్టించుకునే దాఖలాలే లేవు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు మాసబ్ ట్యాంక్లో నుండి సంక్షేమ భవన్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్టయితే దాదాపు యాభై మంది యాభై ఒక్క మంది విద్యార్థులు ఈరోజు చనిపోవడం జరుగుతుంది. ఈ గురుకుల హాస్టల్లో జరుగుతున్నటువంటి విషయం ఏంటిది? ఇంతకు మనం చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పాలన వచ్చి దాదాపు సంవత్సరం ఏడాది గడిచినా కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి విద్యార్థులు కూడా ఈరోజు న్యాయం జరగడం లేదు. ఇవన్నింటిని కూడా మనసులో పెట్టుకొని ఈరోజు అఖిల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంక్షేమ భవన్ ముందర నిరసన శాంతియుతంగా ధర్నాని తెలియజేయడం జరుగుతుంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రానున్న రోజుల్లో విద్యార్థుల పక్షాన ఉంటుంది. అలాగే ఈరోజు మనం చూసుకున్నట్టయితే దాదాపు నలభై హాస్టల్లో కూడా ఇటువంటి ఈ నలభై హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఈరోజు ఫుడ్ పాయిజన్ జరిగింది. అక్కడ చూసుకుంటే దాదాపు వెయ్యి మంది విద్యార్థులు ఈరోజు సిక్ అయ్యారు. ఈ విషయం అన్ని వెయ్యి మంది విద్యార్థులు సిక్ అయ్యారు. అలాగే మనం చూసుకున్నట్టయితే యాభై ఒక్క మంది విద్యార్థులు మరణించడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్టయితే రవి రేవంత్ రెడ్డి డిస్టిక్ అయినటువంటి నారాయణపేటలో కూడా ఎంతో మంది విద్యార్థులు దాదాపు పది మంది విద్యార్థులు కూడా అక్కడ కూడా గురుకుల హాస్టల్లో కూడా సిక్ అయ్యడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండి సంవత్సరం కాలం పదేళ్ల పాలనటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏరుకోరి తెచ్చుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల ఇంత నిర్లక్ష్యం చూపిస్తుందంటే రానున్న రోజుల్లో ఇంకా విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నా చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే రోజులు ముందున్నాయని తెలియజేస్తున్నాం.